విశాఖపట్నంలో భరత్ అని ఇదే బాలకృష్ణ గారు అల్లుడు పోటీ చేయబోతున్నారు అంటున్నారు. జీవీఎల్ నరసింహారావు గారు మొదటి నుంచి ఆ సీటు మీద చాలా ఇదిగా ఉన్నాడు మొదటి నుంచి.
ఓకే.
మరి ఇప్పుడు కూడా అంత ఇదిగా నాకే సీటు వస్తుందనే భావంతో ఆయన నడుపుతున్నాడు. ఇప్పుడు సీటు మార్చే పరిస్థితి ఏం కనపడుతుందా? విజయనగరం, శ్రీకాకుళం మనం మాడుకున్నాం. ఓకే, విశాఖపట్నంకి వచ్చి పూర్తిగా బీజేపీ, ఎందుకంటే మిక్స్డ్ కల్చర్.
ఓకే.
హైదరాబాద్ ఎట్లయితే ఉంటుందో నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు, వీళ్ళందరూ కూడా ఓటు ఎక్కువ ఉన్నవాళ్ళు విఘ్నులు.
ఓకే.
ఒకవైపు బీజేపీకి భావజాలం ఎక్కువగా ఉంటుంది, ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఇదే సమయంలో వాళ్ళకి టికెట్ ఇవ్వలేదని ఆ బాధ, ఆ ఇది ఆ క్యాడర్లో ఉండదంటారా? ఇది సపోర్ట్
ఎవడండి జీవీఎల్ నరసింహారావు? ఎవడు జీవీఎల్ నరసింహారావు? జగన్మోహన్ రెడ్డి గారికి తొత్తని అది తెలియదు ఎవడికి?
అని మీరు అంటున్నారు,
జీవీఎల్ నరసింహారావు ఎన్నాళ్ళ నుంచి ఏం చేశాడు, ఈ రాష్ట్రానికి ఏం చేశాడు తెలియదా? జీవీఎల్ నరసింహారావు అసలు లీడరే కాదు, ఒక అధికార ప్రతినిధిగా ఉన్నాడు. అంతవరకు ఆయన క్యారెక్టర్, ఆయన క్యాపబిలిటీ, ఆయన కెపాసిటీ, ఆయన అంతకు మించి జనంలో వచ్చి తిరిగేంత సీన్ ఆయనకి లేదు.
అంతకంటే లేదంటారా?
జనం జీవీఎల్ నరసింహారావు గారు రావాలి, ఆయన మనం ఓటింది అనే అంత సీన్ కూడా లేదు ఆయనకి.
సరే,
సో జీవీఎల్ నరసింహారావు అనేది మ్యాటరు అసలుకి నథింగ్ అన్నట్టు నా ఉద్దేశంలో. ఎందుకంటే నేను చాలా తిరిగాను, చాలా మాట్లాడాను. భరత్ లాస్ట్ టైమే చాలా స్వల్ప తేడాతో ఓడిపోయాడు. ఈసారి గన్ షాట్గా కొడతాడు. నిజంగా బీజేపీకి ఇచ్చినా కానీ అంత అవకాశం ఉండదు అక్కడ. ఎందుకు చెప్పమంటారా? బీజేపీ చాలా విషయాల్లో బీజేపీ మైనస్ ఉంది అక్కడ. ఒక స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న అంశాలు ఇవన్నీ మైనస్ ఉంది. ఓకే, నార్త్ ఇండియన్స్ కాస్మోపాలిటన్ కావచ్చు కాబట్టి ఒక జాతీయ పార్టీ వస్తే బాగుంటుందని గతంలో ఒకటి గెలిపించారు. ఎందుకంటే స్థానికంగా ఉండే పార్టీ కంటే జాతీయ పార్టీ అయితే
మీరు పురంధేశ్వరి గారిని గెలిపించారు కదా, తర్వాత మీరు చూశారు కదా ఇంతకుముందు టి సుబ్బరామరెడ్డి గారు కావచ్చు, ఎవరైనా హరిబాబు గారు, ఆయన ఇప్పుడు గవర్నర్ ఉన్నాడు ఒక రాష్ట్రానికి.
అదే సార్ నేను అంటుంది, అదే హరిబాబు గారు ఉన్నారు అక్కడ, హరిబాబు గారిని గెలిపించారు. సో జాతీయ పార్టీ ఉంటే బాగుంటుందని అనుకోవడం సహజమే, కానీ స్థానికంగా కూడా చాలామంది ఉన్నారు కదా సార్. మహా అంటే మీరు చెప్తున్న ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక 20-25% ఉంటారు, మిగతా వాళ్ళంతా స్థానికంగా ఉండేవాళ్ళు ఉన్నారు కదా సార్.
ఇకపోతే నెల్లిమర్ల తర్వాత జనసేనకి సుందరపు విజయకుమార్ కావచ్చు, లేకపోతే వంశీకృష్ణ యాదవ్ కావచ్చు, లేకపోతే పంచకర్ల రమేష్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు టికెట్లు వచ్చినాయి. వీళ్ళందరూ జనసేన తరపున, ఈ కూటమి తరపున టీడీపీతో పాటు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఉన్నాయండి. ఆ మూడు స్థానాలు కూడా నెల్లిమర్ల కంటే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నెల్లిమర్ల కష్టపడితే గెలుస్తారు, ఆల్రెడీ ఆమె ప్లాట్ఫామ్ రెడీ చేశారు. ఈ మూడు స్థానాలు వీళ్ళు కష్టపడ ఒక మోస్తరుగా చేసుకుని గెలిచే స్థానాలు. ఒకవేళ వాళ్ళకే వాళ్ళు సరిగ్గా వర్క్ చేసుకోకపోతే తప్ప డెఫినెట్గా గెలిచేస్తారు.
అక్కడ ప్రధానమైన ఇద్దరు ఉన్నారు, బలిశెట్టి సత్య గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా తమ్మిరెడ్డి శివశంకర్ గారు. ఈ మొదటి నుంచి వీళ్ళు ఉన్నారు. వీళ్ళని కాదని టికెట్ ఇవ్వలేదు. వాళ్ళు కొద్ది నిరాశ నిస్పృహతో ట్వీట్ చేశాడు బొలిశెట్టి సత్య గారు. 10 సంవత్సరాల అమూల్యమైన టైము చేసిన కనీసం పిలిచి మాట్లాడలేదు.
సార్ వీళ్ళందరూ అదే నేను తమ్మిరెడ్డి శివశంకర్ గారు కానీ, బొలిశెట్టి సత్య గారు కానీ, ఇంకా బొలిశెట్టి సత్య గారు ఆవేశంలో గబుక్కున ఒక ట్వీట్ చేస్తారేమో కానీ తమ్మిరెడ్డి శివశంకర్ గారు మాత్రం
లేదన్నారు. నిన్న కూడా చిరంజీవి గారు పక్కన ఉన్నారు, చూసాం.
అసలు నిబద్ధత అంటే వీళ్ళిద్దరు సార్ నిబద్ధతకు మారిపోయారు. ఏదో కోపం వస్తుంది సార్, మీ అన్న మీదో మీ తమ్ముడి మీద మీ కోపం వస్తుంది, ఒక మాట అంటాము, అన్నంత మాత్రాన వ్యతిరేకంగా పనిచేస్తామా? మళ్ళీ ఆయనే పోతిన మహేష్ గారు బయటకు వెళ్తే పోతిన మహేష్ ఎంత అవినీతి పరుడో బయట పెట్టింది బొలిశెట్టి సత్య గారే.
ఫైనల్గా మీరు అవుట్ ఆఫ్ 35 సీట్స్లో విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో ఈ కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? అధికార పార్టీకి అదే సమయంలో ఎన్ని సీట్లు రావచ్చు? As on today
ఉత్తరాంధ్రలో ఒక as on today 34 సీట్లు ఉన్నాయి ఉత్తరాంధ్రలో, 30 subject correction.
35.
వీటిలో నాకు తెలిసి నా అంచనా
నాకున్న లెక్క ప్రకారం ఉభయ గోదావరి జిల్లా వచ్చేతలకి 34 అండి, 35 ఉత్తరాంధ్ర, రాయలసీమ 52, 54 కోస్తా, 175 అవుట్ ఆఫ్.
సరే, నా ఉద్దేశంలో నా అంచనా ప్రకారం ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం చూస్తే 20+ కూటమికి వచ్చే అవకాశం ఉందండి. 20+ వస్తుంది.
అంటే హోరాహోరీ 50-50 కనబడుతుంది ఇప్పుడు ఈ లెక్కన మీరు చెప్పిన దాని ప్రకారం. మిగతా 15 స్థానాలు వైసీపీ.
అదే ఇప్పుడు నేను 20+ అన్నాను కదా, 25 కావచ్చు, 25 కావచ్చు.
ఇంకా పెరగొచ్చు అంటారా?
అంటే 25 వచ్చినాయి, 24, 25 వచ్చినాయి అనుకోండి, అంటే వాళ్ళకి ఎంత 1/3 వాళ్ళకు ఉన్నాయి, రెండు మూడొంతుల మూడింట రెండు వంతులు కూటమికే కదా వస్తాయి.
రైట్,
ఇక అక్కడి నుంచి దిగితే కూటమికి ఇంకా పెరుగుతూ వస్తాయి.
ఓకే. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు వద్దాం. మీరు ఆ తర్వాత పూర్తి పాక బాగా జ్వరంతో 2-3 రోజులు ఆ ప్రాంతం మొత్తం తిరిగినట్టున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో అడుగుపెట్టారు. పీఠాపురం కాడి నుంచి, కాకినాడ కాడి నుంచి అన్ని రాజానగరం అన్నీ చూసినట్టున్నారు. ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట, వన్ సెకండ్ అండి కిరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు వారాహియాత్రలో ఒక మాట అన్నాడు, నేను అవుట్ ఆఫ్ 34 సీట్స్లో ఒక్క సీటు కూడా వైసీపీని గెలవనివ్వను అని అన్నాడు.
నేను తిరిగిన అంటే నేను అన్నీ తిరగలేదు
ఆ మాట నిలబెట్టుకుంటారంటారా? కూటమి తరపున 34 మంది అభ్యర్థులు గెలిపించుకునే ఇది ఈ రోజునుందా?
కొంత, అంటే 34 34 వస్తాయి నేను చెప్పలేను కానీ బట్ మెజారిటీ సీట్లు అయితే వస్తాయి డెఫినెట్గా. అంటే మనం కాన్ఫిడెన్స్ అండి, 100 మార్కులు ఇస్తే 100కు 100 రావాలని కోరుకుంటాం కదా మనం. ఏం 175 175 కొడతామని చెప్పట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు?
తప్పలేదు, ఎవరి కాన్ఫిడెంట్ వాళ్ళకుంటాయి.
34 34 తెచ్చుకుంటామని చెప్తే తప్పింది ఆశావాహ దృక్పథం అండి చెప్పారు. అంటే మనం ఒక విశ్లేషకుడిగా మనం ఏం మాట్లాడుకోవాలి, 34 34 వస్తాయని మాట్లాడుకుంటాం కాదుగా, దాంట్లో సింహభాగం వస్తాయి. నేను చూసిన నియోజకవర్గాలు కాకినాడ, కాకినాడ రూరల్, పిఠాపురం, ఈ 3 నియోజకవర్గాలు నేను తిరిగాను బాగా. ఇంకా రాజానగరం ఇంకా తిరగలేదు, ఈ 3 నియోజకవర్గాలు తిరిగాను.
పిఠాపురంకి వద్దాం. అధినేత 2 సార్లు ఓడిపోయాడు, 10 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితం చేస్తున్నాడు. ఈసారి ఓడిపోవడానికి ఆయన సిద్ధంగా లేడు. తనతో పాటు 20 మంది ఎమ్మెల్యేలని తీసుకెళ్లాలని కృతనిశ్చయంతో, అకుంఠిత దీక్షతో, మొక్కవని ధైర్యంతో ఎంతమంది వెళ్ళినా ఎక్కడ కూడా నిరసపడకుండా నేను ఒక మంచి కాజు కోసం వెళ్తాను, నాతో నడవండి, 25 సంవత్సరాలు రాజకీయం చేయండి అంటాడు. ఆయన ఎలా పిఠాపురంలో నియోజకవర్గానికి ఒక్కొక్కరు ఇన్ఛార్జ్ వేశారు. మిథున్ రెడ్డి ఒకవైపు, ఇంకొకళ్ళు ఒకవైపు, రకరకాల పర్సన్స్ వేసి ముద్రగడ ఒకవైపు రకరకాలుగా వేసి అష్టదిగ్బంధంలో పవన్ కళ్యాణ్ పెట్టారని భావిస్తున్నారు. మీరు ఎలా భావిస్తున్నారు? పిఠాపురం గ్రౌండ్ రియాలిటీ
సార్, ఇంకొక 15 రోజుల తర్వాత పద్మవ్యూహాన్ని వాళ్ళు పద్మవ్యూహం పన్నారు, వాస్తవం అది. 15 రోజుల తర్వాత పద్మవ్యూహం అంతా చెల్లా చెదురవుతుందని నాకు అనిపిస్తుంది. వాళ్ళు చివరికి పిఠాపురం ప్రజలందరికీ ఒక అసంతృప్తిని మిగులుస్తారేమో వీళ్ళు వైసీపీ వాళ్ళని కూడా నాకు అనిపిస్తుంది.
చారిత్రాత్మక నేపథ్యం ఉందండి.
ఎందుకు అసంతృప్తిని మిగిలిస్తారంటే
1 సెకండ్ సార్, 1952 నుంచి ఆ నియోజకవర్గం ఉంది. ఇప్పటి వరకు 16 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. 16వ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. ఆయన కాదని వంగ గీతను ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి మార్చి అక్కడ మహిళని అస్త్రంగా ఉపయోగించారు కాపు కమ్యూనిటీ. ఈ 16 సార్లు కూడా 12 సార్లు కాపులు గెలిచారు. ఇప్పుడు దాదాపు 97,000 నుంచి 98,000 ఉన్న కాపు సీట్ కాపుల మీద డిపెండ్ అయ్యే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంట.
ఇప్పుడు కూడా కాపులే, 17వసారి కూడా కాపులే గెలుస్తారు.
అదే అదే మీరు గ్రౌండ్ లెవెల్ రియాలిటీ మీరు చూసి ఉంటారు కాబట్టి
ఇప్పుడు కూడా 17వసారి కూడా కాపులే ఎందుకు గెలుస్తారంటే ఇద్దరు కాపులే కదండి. కాపులు కాకుండా ఎలా ఉంటుంది ఎవరు గెలిచినా?
అదే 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 అంటే చెప్తున్నాను, హిస్టరీ చారిత్రాత్మక నేపథ్యం. పిఠాపురం ప్రజలు
హిస్టరీలో మీకు ఒక మాట చెప్తా వినండి. పెండెం దొరబాబుని ఆయన మీద వ్యతిరేకత బాగా ఉంది, అందుకోసమే వంగా గీతం తీసుకొచ్చి
ఆయన స్వల్ప మెజార్టీతో గెలిచాడు సార్. ఆయనకి మేకనేటి శేష్ కుమార్కి, వర్మకి మాకినేని శేష్ కుమార్కి వచ్చింది కలిపితే 51% ఉంది.
చెప్పేది వినండి.
అంటే పవన్ కళ్యాణ్ నిలబడితే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఎంత 1000 కోట్లు ఖర్చు పెట్టినా, 500 కోట్లు ఖర్చు పెట్టినా, 100 కోట్లు ఖర్చు పెట్టినా పవన్ కళ్యాణ్ అనేది డెఫినెట్గా గెలుస్తాడనేది <laughs> అని కాదు, అనేది ఉన్నది.
ఇంకా సమాధానం మీరు చెప్పారు, ఇంక నేను చెప్పేది ఉంది.
అది ఎవరు సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినా అక్కడ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని
మీకు నేను ఒక మాట చెప్తా వినండి. మన ఛానల్లో పడుతున్న బైట్స్ అన్నీ కూడా నేను ర్యాండమ్గా తీసుకున్నవి. కిరణ్ టీవీలో పడిని మీరు జనసేన అభిమానుల రండి మీ దగ్గర మేము మాట్లాడిస్తామని తీసుకున్నవి కాదు, మనం ర్యాండమ్గా మాట్లాడినవి. కొన్ని కొన్ని చోట్ల నేను కార్లో వెళుతూ కూడా వాళ్ళ అభిప్రాయం తీసుకున్నాను, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా, తీసుకున్నాం. చాలా వరకు నేను ర్యాండమ్గానే తీసుకున్నాను. ర్యాండమ్గా వచ్చిన అభిప్రాయం 75% పాజిటివ్గా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కొంతమంది ఏమంటున్నారంటే దీని గురించి ఏముందండి చెప్పేది, అంతా ఆయనకేనండి అంటున్నారు. ఆల్రెడీ వంగా గీత గారు అక్కడ చూసేశారు, పెండెం దొరబాబుని చూశారు, లేకపోతే ఇంకొకరు చూశారు 2009లో.
2009లో ప్రజారాజ్యం ఎమ్మెల్యే అండి,
అవును, ఆమెను కొత్తగా చూసేది ఏం లేదు. ఆమె కూడా ఇప్పుడు స్థానికత ఈ అంటున్నారు కదా, ఆమె కూడా స్థానికురాలు ఏం కాదు, ఆమె పక్క ఆ నియోజకవర్గం అయితే కాదు.
చూసేదేం లేదు.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక ఇల్లే తీసుకున్నారు, రేపు ఇల్లు కట్టుకోబోతున్నారు. ఇక స్థానికత ఏముంది అక్కడ? పవన్ కళ్యాణ్ గారు మా దగ్గరకు వస్తే దీనమ్మ మనకి పిఠాపురం అనేది జాతీయ స్థాయిలో పేరు వస్తుందండి.
మరి మరి
దానికి అసలుకి మురిసిపోతున్నారు జనం.
మరి ముద్రగడ గారు సినిమాలో రాణించవచ్చు కానీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ రాణించలేడు, పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడని దృఢంగా ఏ విధంగా చెప్తున్నాడు?
అలా చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి.
అంతేనంటారా?
ముద్రగడ నిజం చెప్తున్నా, ముద్రగడ అనే వ్యక్తి పాపం నేను జాలిపడాల్సిన పరిస్థితి వస్తుంది ముద్రగడ గురించి. ఎందుకంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన నాయకుడు, ఆయన యుగో వల్లను లేకపోతే ఆయన చాదస్తం వల్లను ఆయన పూర్తిగా జీరో అయిపోయాడు.
అవునండి.
ఆయన కామ్గా ఇంట్లో కూర్చుంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం కోసం ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు.
అదే సమయంలో జోయ్ గారుకున్న అనుభవం 88 సంవత్సరాల వయసులో ఆయనకున్న విఘ్నత కూడా ఆయన కోల్పోయాడు అనుకోవచ్చు. ఆయన చూసి నేర్చుకోవాలి ముద్రగడ.
నేర్చుకోవాలి.
ఉద్యమకారుడు ఒకప్పుడు పేరుంది, కానీ ఆయన చెప్పితే
ఇవాళ జోగయ్య గారు సరే ఆయన లేఖలు రాశారు, సో ఆయన కూడా శృతిమెత్తగా ఇలా నన్ను ఇబ్బంది పెట్టద్దని చెప్పాడు. ఆయన సరే నువ్వు
నువ్వు చూడు చూడకపో
చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా, ప్రేమించు మించకపో నేను ప్రేమిస్తూనే ఉంటా అన్నాడు.
నేను లెటర్ రాస్తాను.
ఆయన పాటికి ఆయన ఉన్నాడు. అట్లని చెప్పి ఆయన ఏ వైసీపీకో ముద్రగడలాగా ఇంకో పని చేయలే. కాబట్టి ఆయన గౌరవాన్ని ఆయన కాపాడుకున్నాడు.
ఆయన ముఖ్యమంత్రి కావాలని దృఢంగా ఇప్పటికీ కోరుకుంటున్నాడు.
కానీ ముద్రగడ గారు గౌరవాన్ని కోల్పోయారు.
కానీ ఈయనేమో జగన్ కావాలని సీఎం కావాలంటున్నాడు కదా నిన్న ప్రెస్ మీట్లో ముద్రగడ గారు.
ఎవరు? ముద్రగడ గారు. ఆయన అంతకుమించి ఆయన గొప్పగా ఏమో మాట్లాడతారు. ఆయన గురించి ఎవరిని అడిగినా కానీ చాలా చాలా నీచంగా మాట్లాడుతున్నారు ముద్రగడ గారి గురించి.
ఇకపోతే మీరు
చిన్న పిల్లలు కూడా అండి, మా దాంట్లో వచ్చింది మొలతాడు చూపించి, గడ్డం చూపించి, మీసాలు చూపించి మాట్లాడుతున్నారు.